హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం ఈరోజు డేట్ చూసుకుంటే 6 ఆగస్టు 2024. పూర్తి సమాచారాన్ని అయితే చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూసుకుంటే టీచర్ల కొరత ఉన్న చోట విద్యా వాలంటీర్లు. సో ఆ సమాచారం ఒకసారి గమనిస్తే, నిన్న సీఎం చంద్రబాబు గారు కలెక్టర్ల సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా టీచర్ల కొరత ఉన్న చోట విద్యా వాలంటీర్ని నియమించుకోండి అని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. వర్చువల్ ఉద్యోగాలకు వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేయాలి, పాఠశాలల్లో ఎక్కడ ఉపాధ్యాయ కొరత లేకుండా చూడాలని, అవసరమైతే విద్యా వాలంటీర్లు నియమించుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. కలెక్టర్ సదస్సులో ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయుల కొరత వల్ల విద్యా నాణ్యత దెబ్బతినకూడదని, ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయో అన్నిటికీ వాలంటీర్లను తీసుకోండి, పాఠశాలలో విజ్ఞాన్ విహారయాత్రలు, క్రీడలు నిర్వహించాలి, పిల్లలు ఒత్తిడి లేకుండా ఆనందంగా చదువుకునేగా పరిస్థితి రావాలి అని చెప్పి సూచించడం అయితే జరిగింది. సో ఈ విధంగా వెల్లడించడం జరిగింది. అలాగే దీంతో పాటు నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు విద్యా వాలంటీర్లని నియమించుకోండి అని చెప్పిన తర్వాత, సో ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి ఇప్పటికే డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించిన ఏదైతే షెడ్యూల్ రిలీజ్ చేశామో, టెట్ ఎగ్జామ్ అయితే అక్టోబర్లో కండక్ట్ చేస్తున్నాము. అక్టోబర్ 3వ తేదీ నుండి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పి వెల్లడించడం జరిగింది. సో ఆ ఎగ్జామ్స్ అక్టోబర్లో కంప్లీట్ అయిపోతాయి. సో డిఎస్సి షెడ్యూల్ ఎప్పుడు ఉంటుందో కూడా ఏదైతే మనకు విద్యాశాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. నవంబర్ 3వ తేదీ నుండి ఈ డిఎస్సి పరీక్షలకు సంబంధించి అప్లై చేసుకునే డేట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు నవంబర్లో మనం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. సో డిఎస్సికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. నెక్స్ట్ చూసుకుంటే వాలంటీర్ల వ్యవస్థపై ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని చెప్పి మంత్రి గారు అయితే వెల్లడించారు. వాలంటీర్ వ్యవస్థపై ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీకి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయనున్నట్లు వస్తున్న కుట్రపూరిత కథనాలు నమ్మొద్దని సోమవారం ప్రకటనలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం వాలంటీర్లను రాజకీయంగా వాడుకుంది. ఎన్నికల సమయంలో వారి రాజీనామాలు చేయించి వైకాపా కార్యకలాపాల్లో ఉపయోగించుకున్నారు. ఇప్పుడు వాలంటీర్ భవిష్యత్తు దెబ్బతీసేందుకు ఏదైతే దుర్మార్గపు ప్రచారం తెరలేపారు అని బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. అలాగే వాలంటీర్లకు 10,000 వేతనం ఇచ్చేదానికి కూడా మేము కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా వెల్లడించడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఉద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం, ap jobs calendar వివరాలు చెప్పాలి. సో ఈ అప్డేట్ చూసుకుంటే ఉద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం విడుదల చేయాలని, రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల ఖాళీలపై శ్వేతపత్రం విడుదల చేయాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇక్కడ లెనిన్ బాబు డిమాండ్ చేశారు. స్థానిక సిఆర్ భవన్లో సోమవారం సంఘం జిల్లా సమితి సమావేశంలో జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసుల అధ్యక్షతన ముఖ్య అతిథిగా విచ్చేసిన లెనిన్ బాబు మాట్లాడుతూ నిరుద్యోగ సమస్యపై అసెంబ్లీలో చర్చించకపోవడం బాధాకరమని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో ప్రభుత్వానికి స్పష్టత లేదని విమర్శించారు. నిరుద్యోగులు నిర్లక్ష్యం చేయకూడదని గత వైసీపీ ప్రభుత్వం బుద్ధి చెప్పిన కూటమి ప్రభుత్వం యువత ఓట్లు వేసి గెలిపించిందని చెప్పి గుర్తు చేశారు. నిరుద్యోగ భృతి విషయంలో కూటమి ప్రభుత్వం అనేక ఆంక్షలు విధిస్తుందని, ఎన్నికల ముందు అవేమీ చెప్పకుండా అధికారం చేపట్టిన తర్వాత ఆంక్షలు విధించడం సబబు కాదని చెప్పారు. షరతులు లేకుండా 45 ఏళ్లు వయసు వరకు గల నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని లెనిన్ బాబు డిమాండ్ చేశారు. 16,000 ఉపాధ్యాయ పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయగా లక్షల్లో అభ్యర్థులు ఉన్నారని వివరించారు. రోజుల కొద్దీ ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించడం గందరగోళానికి దారితీసే అవకాశం ఉందని, ఆఫ్లైన్లో నిర్వహించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. డిఎస్సి ఎగ్జామ్ ఆఫ్లైన్లో పెట్టాలి అంటున్నారు. అలాగే జాబ్స్ క్యాలెండర్కి సంబంధించి ఎన్ని ఖాళీలు విడుదల చేస్తారు, అన్ని శాఖల్లో ఏ ఏ ఖాళీలు ఉన్నాయి, వాటిపైన శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి ఇక్కడ వెల్లడించడం జరిగింది. సో మనకు వాలంటీర్లకు సంబంధించి చాలా ఖాళీలు అయితే ఉన్నాయి. సో వాటిని భర్తీ చేయాల్సి అయితే ఉంది. సో విద్యా వాలంటీర్లకు సంబంధించిన నియామకాలు అయితే ఆంధ్రప్రదేశ్లో చేయనున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే మనకు ఏపీ టెట్కి సంబంధించి ఏపీ టెట్కు నిన్నటితో మనకు అప్లై చేసుకోవడానికి డేట్ అనేది ముగిసింది. ఏపీ టెట్కు 4.27 లక్షల మంది దరఖాస్తు, ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు 4,27,300 మంది దరఖాస్తు చేసినట్లు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఇక్కడ వివరించారు. సో మనకు డిఎస్సిలో కూడా లాస్ట్ టైం వచ్చిన అప్లికేషన్స్ కూడా ఇన్నే వచ్చాయి. ఎస్జిటి పేపర్ 1కు 1,82,609 మంది, ఎస్జిటి ప్రత్యేక విద్యకు 2,662 మంది, స్కూల్ అసిస్టెంట్ టీచర్ పేపర్కు 64,000 మంది, మ్యాథ్స్ అండ్ సైన్స్కు 1,04,000 మంది, సోషల్ స్టడీస్కు 70,000 మంది, స్కూల్ అసిస్టెంట్ ప్రత్యేక విద్య పేపర్ 2కు ఇక్కడ 2Bకు 2,438 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 3వ తేదీన టెట్ దరఖాస్తు గడువు ముగిసింది. అక్టోబర్ 3వ తేదీ నుంచి 20 వరకు టెట్ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. సో ఈ పరీక్షలు నిర్వహించిన తర్వాత వాటికి సంబంధించిన రిజల్ట్ రిలీజ్ చేస్తారు. డిఎస్సికి సంబంధించిన అప్లై డేట్ అనేది నవంబర్ 3వ తేదీ నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇదే అండి టోటల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.